దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికి శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి మనం ఉంటున్నటువంటి దినాల్ని కనుక గమనించుకున్నట్లయితే మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్లో ఉన్నామండి. మరి ఇయర్లీ వచ్చేటటువంటి ఈ సెలబ్రేషన్స్లో మరి చాలా అద్భుతంగా జరుపుకోవాలనుకుంటాం, చాలా ఘనంగా జరుపుకోవాలనుకుంటాం. అందుకే మనం ఏం చేస్తుంటామంటే కలర్స్ వేయడము, లేకపోతే ఇల్లు శుభ్రం చేయడము, మరి షాపింగ్ చేయడము, పిండి వంటలు చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఘనంగా నేను ఈ పండుగను జరుపుకోవాలి అనుకుంటూ ఉంటామండి. అయితే చాలామంది గృహాల్లో మరి ఘనంగా జరుపుకోవాలనుకున్నప్పటికీ కూడా కొంత మరి వారి హృదయంలో కొంత బాధ ఉంటూ ఉన్నదండి. ఎందుకో నాకు తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేశారండి. చూడండి, చాలామంది అనుకుంటారు ఏమనంటే వచ్చే సంవత్సరం క్రిస్మస్ చాలా బాగా చేసుకోవాలి, మా జీవితంలో సంతోషం ఉండాలి, మా కుటుంబంలో సంతోషం ఉండాలా, ఏ క్రిస్మస్కైనా మేము అందరం కలిసి చేసుకోవాలి అనుకున్న వారు లేకపోలేదండి. చాలామంది ఈ విధంగా హృదయంలో బాధపడేటటువంటి కుటుంబాలు ఉన్నాయండి. మరి గమనిస్తే మరి ఈ పండుగను మనము చూస్తూ ఉంటే కొంతమంది చూస్తే మరి క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం, మరి ఆ సంవత్సరానికి ఒకసారి మరి వచ్చి క్రీస్తును ఆరాధించి పండుగ క్రైస్తవుల్ని కూడా మనం చూస్తూ ఉంటాం. మరి క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట అని చెప్పి మనం ఏం చేస్తున్నామంటే ఇంటిని శుభ్రపరుస్తాం, మరి అన్ని షాపింగ్స్ చేస్తాం, అన్నీ చేస్తాం. కానీ మన హృదయాన్ని శుభ్రపరచుకోలేకపోతున్నామండి. ఇంటిని శుభ్రపరుస్తాము, మరి అన్నిటిని శుభ్రపరిచిన తర్వాత మరి మన హృదయాన్ని మరి శుభ్రపరచుకోలేని స్థితిలో పడిపోతున్నామండి. చూడండి, ఇంటిని శుభ్రం చేసినా, మరి అన్నీ షాపింగ్స్ చేసినా, అన్నీ చేసి మన హృదయాన్ని శుభ్రం చేసుకోకపోతే మరి ఆ పండుగ మరి అనిపించదు, పండుగ పండుగలాగా అనిపించదండి. హృదయము మరి యేసు ప్రభు జన్మించింది పశువుల పాకలో అని చూస్తూ ఉన్నాం. ఆ పశువుల పాకని మనం చూస్తే అక్కడంత అశుభ్రమైనటువంటి స్థలం అండి. ఆ స్థలంలో మరి లోకరక్షకుడు పుట్టినట్లు చూస్తూ ఉన్నాం. మరి అంత అశుభ్రమైన స్థలంలో ఆయన పుట్టారు.
మరి ఈరోజు మన అశుభ్రమైనటువంటి హృదయంలో కూడా ఆయన జన్మించడానికి ఇష్టపడుతున్నాడండి. అందుకే మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, మన అశుభ్రమైనటువంటి హృదయాన్ని శుభ్రపరచుకొని మన హృదయంలో ఆయనను జన్మింపజేసుకోవాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. చూడండి, చాలామంది హృదయాల్లో చూస్తే కల్మషంతో ఉంటుంది, కపటంతో ఉంటుంది. తన హృదయాల్లో కోపంతో, ద్వేషముతో, అసూయతో ఉండే హృదయాలు చాలా ఉంటున్నాయండి. అయితే నీవు యేసుక్రీస్తుని నీ హృదయంలో జన్మింప చేయాలంటే ముందు నువ్వు దానిని అశుభ్రమైనటువంటి వాటిని నువ్వు శుభ్రపరచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీ హృదయము ఎలా ఉందన్నటువంటి విషయాన్ని నీకు తెలుసు, దేవునికి తెలుసు. కాబట్టి ఈరోజు నీ హృదయంలో కల్మషం ఉందా, కపటం ఉందా, ద్వేషం ఉందా, అసూయ ఉందా, మరి ఒకరిని మరి ఏదన్నా ఒకటి చేయాలన్నటువంటి దురాలోచన ఉందా, ఇలాంటి అన్నీ ఉంటే కూడా వాటిని అన్నిటిని కూడా నువ్వు శుభ్రపరచుకోవాలని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇంటిని కాదు శుభ్రపరచుకునేది, నీ హృదయాన్ని శుభ్రపరచుకోమంటున్నాడు ప్రభు. అప్పుడట నీ హృదయంలో ఆయన జన్మింపజేస్తాడంటండి. హల్లెలూయా. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటిదంటే, మరి యేసయ్య మన హృదయంలో జన్మింపజేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడంట. అందుకే ప్రభు అంటాడు కదండి, నీ హృదయం అనే తలుపునొద్ద నిలబడి తట్టుచున్నాను, నా స్వరం విని ఎవరైతే తన హృదయము అనే తలుపును తెరిస్తే నన్ను వారి హృదయంలో నివసిస్తానంటున్నాడు ప్రభు. కాబట్టి మన హృదయాన్ని శుభ్రపరచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. చూడండి, చాలా మంది ఇళ్ళలో సమాధానం లేదండి. అందుకే వాళ్ళు అనుకుంటున్నారు ఏమనంటే, సంవత్సరం సంవత్సరము మా దేవుడు మా జీవితాలను మారిస్తే మేము సమాధానంగా ఉంటాము, మా జీవితాలు, మా బిడ్డల జీవితాలు, మా కుటుంబాలు మారాలా, కొంతమంది భర్తలు మారాలా, కొంతమంది భార్యలు మారాలా, కుటుంబాలు మారాలా, కుటుంబంలో శాంతి ఉండాలి, సమాధానం ఉండాలి అనుకున్నటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారండి. అందుకే దేవుడు ఈరోజు గుర్తు చేస్తూ అంటున్నాడండి. మరి చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయము 14 వచనంలో చూద్దామండి. అక్కడ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, చూడండి, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. చూడండి, మరి ఎక్కడున్నాడంట ఆయన? సర్వోన్నతమైన స్థలంలో ఉన్న దేవునికే మహిమనంటండి. నిజమే, నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో ఆయనను జన్మింపజేస్తావో అప్పుడు దేవునికే మహిమ అండి. మరి మనము ఆయనకి ఇష్టలైన మనుషులమంట, భూమి మీద సమాధానము కలుగునుగాక అంటున్నారు. ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నా కుటుంబంలో ఎంతో బాధతో నేను ఈ మాటలు వింటున్నాను అనుకుంటున్నావేమో. నా బిడ్డలు మారతలేరు, నా భర్త మారతలేరు, నా భార్య మారతలేదు, నా కుటుంబం మారతలేదు, నేను ఆర్థికంగా చితికిపోతున్నాను, నాకు ఉన్న సమస్యలతో నేను బాధను అనుభవిస్తున్నానని మాటలు వింటుంటే దేవుడు ఏమంటుండు తెలుసా? ఈరోజు నీకు సమాధానము కలుగునుగాక అంటున్నాడండి. హల్లెలూయా అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. చూడండి, మనం కూడా నిత్యము స్తోత్రం చేస్తూ ఉండాలి, నిత్యమైన ఆరాధిస్తూ ఉండాలి. మరి క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించిన, క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. మరి నువ్వు ఏ విధంగా క్రీస్తుని ఆరాధించబోతున్నావు? మరి పండుగ చాలా సమీపంగా ఉంది. మరి ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నువ్వు పండుగ క్రైస్తవురాలుగా, పండుగ క్రైస్తవులుగా ఉండొద్దని, మరి నువ్వు దేవుని సన్నిధిలో మరి నిత్యము కనబడే బిడ్డలుగా, కనబడే కుటుంబాలుగా ఉండాలని ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు బాధతో మరి నా బిడ్డలు, నా కుటుంబం మారతలేదు, నేను ప్రతి పండుగకు నేను అనుకుంటున్నాను, క్రిస్మస్ నేను సంతోషంగా జరుపుకోవాలనుకుంటున్నాను అనుకుంటున్నావేమో, ఈరోజే ఆ సంతోషకరమైన శుభవర్తమానము నీకు అందునుగాక యేసు నామమున. మరి అంత సంతోషము, అంత సమాధానము నీ కుటుంబంలో ఉండునుగాక యేసు నామమున. మరి అలాంటి సమాధానంతో నువ్వు ఉండాలని, మరి నీ హృదయంలో మరి కపటమైన ఆలోచన, కల్మషమైనటువంటి హృదయము, అసూయ, క్రోధము, మచ్చరము అవన్నీ ఉంటే అవన్నిటిని శుభ్రం చేసుకొని నీ హృదయంలో ఆయన జన్మించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీ హృదయం అనే తలుపును తను ఆయన తట్టుచున్నాడు. హృదయం తెరిచి ఆయనను ఆహ్వానించినప్పుడు ఆయన నీ హృదయంలో జన్మింపజేసి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను మార్చి ఆయనకే మహిమ తెచ్చే బిడ్డలుగా ఉంటారని ఈరోజు జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.